Studio four news కి స్వాగతం. జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల పదమూడు ప్రకారం ప్రతి ఐదు వందల మంది జనాభాకు పిహెచ్ వర్కర్ ఉండాల్సి ఉందని ఆయన గుర్తు చేశారు. బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో ముప్పై నాలుగో వార్డులో డెబ్బై మైక్రో ప్యాకెట్లు, పది ట్రాక్టర్లు, ఒక్కొక్క ట్రాక్టర్ నందు డ్రైవర్తో పాటు ముగ్గురు వర్కర్లు ఉండాల్సిందిగా ప్రస్తుతం నూట అరవై తొమ్మిది మంది వర్కర్లు పనిచేస్తున్నారన్నారు. ఈ వర్కర్లలో కొంతమంది కలెక్టరేట్ నందు, కొంతమంది జాయింట్ కలెక్టర్లు బంగ్లాల వద్ద, డిఆర్ఓ, కొంతమంది శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఇంటి దగ్గర పనులు చేస్తున్నారని, బాపట్ల మున్సిపాలిటీ పాపులేషన్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఏడు వేల ఏడు వన్ డెబ్బై ఏడు వేలు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు బాపట్ల పాపులేషన్ ఎలక్షన్స్ లెక్కల ప్రకారం తొంభై వేల పైన అదనంగా జనాభా కలిగిన బాపట్ల మున్సిపాలిటీ నందు సుమారు రెండు వందల ఇరవై పారిశుద్ధ్య కార్మికులు కావాల్సి ఉందన్నారు. ప్రస్తుతం బాపట్ల పురపాలక సంఘం నందు ఆప్కాస్ వర్కర్లు నూట అరవై తొమ్మిది మాత్రమే ఉన్నారన్నారు. ఇక ప్రస్తుతం రిజర్వ్ వర్కర్లుగా ఉన్న ఇరవై ఐదు ఏపీసీఓఎస్ నందు చేర్చి అదనంగా ఇంకొక ఇరవై ఐదు మంది వర్కర్లను పురపాలక సంఘ పారిశుద్ధ్య నిర్వహణ లోపం తలెత్తకుండా వర్కర్లను ఏపీసీఓఎస్ నందు నమోదు చేయవలసిందిగా బహుజన సమాజ్ పార్టీ నాయకులు కోరారు. కార్యక్రమం బాపట్ల సమాజ్ పార్టీ బాపట్ల నియోజకవర్గ నాయకులు, బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
కార్మికులు దగ్గరగా డెబ్బై పాకెట్లు ఉన్నారు. అయితే ఒక పాకెట్ దగ్గర ముగ్గురు ఉండాలి, పది ట్రాక్టర్లు ఉన్నారు. పది ట్రాక్టర్లకి డ్రైవర్తో పాటు ముగ్గురు నలుగురు సిబ్బంది ఉన్నారు ఉండాలి. ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి పారిశుద్ధ కార్మికులు షార్టేజ్ చాలా తక్కువగా ఉన్నది. మీరు అన్ని మున్సిపాలిటీలు బాపట్లలో బాపట్ల జిల్లాలో నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి. నాలుగు మున్సిపాలిటీలు అన్ని ఆప్కాస్ సైట్ ఓపెన్ అవుతుంది. వాళ్ళు వాళ్ళు మున్సిపాలిటీల దగ్గర సిబ్బందిని వాళ్ళు ఆన్లైన్ చేసుకున్నారు. మరి మన బాపట్ల మున్సిపాలిటీలో సిబ్బంది కొరతగా ఉంది కదా. కొంతమంది ఉంటే కలెక్టరేట్లో, కొంతమంది మన మున్సిపాలిటీ సంబంధించిన కలెక్టరేట్లో కొంతమంది ఉన్నారు, అదేవిధంగా ఆఫీసుల దగ్గర కొంతమంది ఉన్నారు. మరి ఈ సాలి సాలని సిబ్బందితో బాపట్ల మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికులు ఎట్లా పనిచేస్తారు? ఈ విషయంపై కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆప్కాస్ సైటు ఓపెన్ అయింది ఏపీలో, పారిశుద్ధ అవుట్ సోర్సింగ్ ఇబ్బంది సైట్ ఓపెన్ అయింది. ఆ సైట్లో కొంతమందిని ఇంకా యాభై మంది అరవై మంది చేర్చుకునే అవకాశం ఉంది. ఇంకా యాభై మంది పె పెంచి ఇంకా చేర్చి పారిశుద్ధ కార్మికులకి అవకతవకలు లేకుండా ఇబ్బంది లేకుండా పారిశుద్ధ్యాన్ని తీసేయాలని గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈ విషయంపై కలెక్టర్ గారు స్పందించారు. ఈ సైట్ ఓపెన్ అయితే కంపల్సరీగా ఆప్కాస్లో పారిశుద్ధ కార్మికుల్ని ఆన్లైన్ చేపిద్దామని గౌరవ మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. అదేవిధంగా నేను తెలియజేస్తున్నా, గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా అది తెలియజేసింది ఏమనంగా, బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది, బాపట్ల మున్సిపాలిటీ ముప్పై నాలుగు వాటిలో జనాభా పెరిగారు. ఇప్పుడు రెండు వేల పదిహేను ప్రకారం చూసుకున్నా కూడా డెబ్బై ఏడు వేల మంది ఉన్నారు. ఇప్పుడు తొంభై వేలు చిల్లర దాకా ఉన్నారు. ఈ జనాభా బట్టి పారిశుద్ధ కార్మికులను ఎక్కువ పెంచాలి. ఈ సమస్య ఉండే అరుకొర ఉన్న పారిశుద్ధ కార్మికుల్లో కలెక్టరేట్లో కొంతమంది, ఆఫీసర్లలో కొంతమంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆప్కాసులు ఆన్లైన్ చేయాలని, కార్మికులను ఆప్కాసులు ఆన్లైన్ చేసి సిబ్బంది కొరత లేకుండా చేయాలని కలెక్టర్ గారికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.